Manasa T V news కి స్వాగతం. ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా క్లాక్ టవర్ వద్ద నిరుపేదలకు అల్పాహారం, బెడ్షీట్స్ పంపిణీ చేశారు. ఇటువంటి సేవలు చేయడం చాలా సంతోషకరమని అన్నారు. భక్తిభావంతో కలిగే సేవలు చేయడం పట్ల వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే భారతదేశం అంతటా ఇండియన్ క్రిస్టియన్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. పేదలకు అందించడం మదర్ తెరిసా మార్గం అని అన్నారు. ప్రతిరోజు అన్నదానం చేయడం అనేది చాలా సంతోషం, వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Minority Finance Corporation chairman Deepak John హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. మానస టీవీ ప్రతినిధి సంతోష్, సికింద్రాబాద్.
One two. Blessed day ఈరోజు ప్రాముఖ్యంగా ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా Food Feeding the Oppressed Orphans and Destitutes Organisation తరఫున, శామ్యుల్ కరణ్ గారి బృందం తరఫున ఇక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ప్రతి దినం కూడా వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా సెయింట్ థామస్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఫిఫ్టీ టూ ఏడీలో భారతదేశానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు శిష్యులలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. ఆయన వచ్చిన ట్రెడిషన్ కూడా గౌరవిస్తూ భారతదేశంలో ఈరోజు ఇండియన్ గవర్నమెంట్ కూడా ఇండియన్ క్రిస్టియన్ డే జరుపుకోవాల్సిందని అఫీషియల్ గా గెజెట్ లో ప్రకటించినారు. సో ఈ రోజు ప్రపంచం అంతా ఇండియన్ క్రిస్టియన్ డే జరుపుకుంటా ఉన్నారు. మరి ఈ దినం ప్రత్యేకంగా మేమందరం రావటం, మా మన గౌరవ చైర్మన్ గారు, మన తెలంగాణ Christian Minority Finance Corporation chairman గారు దీపక్ జాన్ గారు, మరి తదితర పెద్దలు, నాయకులు అందరూ రావటము ఇది చాలా గొప్ప విషయము. ఎందుకంటే పేదలకు ఆహారం అందించడం అనేది మదర్ తెరెసా గారు చేసినారు. ఆ గొప్ప పరిచర్య మేము చూశాము. అటువంటి తరహాలోనే ప్రతి దినము కూడా ఫుడ్ ఆర్గనైజేషన్ వారు వారి గృహంలో ఉదయం నాలుగు గంటలు లేచి వీళ్ళందరి అన్నదమ్ముల కొరకు, ఈ అందరు మన సోదరుల కొరకు, ఎంతో కష్టంలో ఉన్న వారి కొరకు అన్నము సిద్ధం చేసి, బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసి ప్రతిరోజు ఇస్తున్నటువంటి వారి చేతులకు మొక్కాలి, వారి హృదయానికి మొక్కాలి. చప్పట్లు కొట్టి వారికి అభినందన తెలియజేద్దాము. ఇది చెప్పడం ఈజీ, చేయటం చాలా కష్టము. అన్ని విషయాల్లో కూడా ఎన్ని త్యాగాలు చేసే వారు పరిచయం చేస్తున్నారు. వారైతేమి, మరి ప్రియా గారైతేమి, సంతోష్ గారైతేమి, వారి కుటుంబ సభ్యులు, వారి బృందం అంతా కూడా ఈ చేసే ఈ పని మన క్రైస్తవ సమాజానికి గర్వకారణము, భారతదేశానికి గర్వకారణము. అన్నం పెట్టేటువంటి చేతులు, కష్టపడే చేతులు, సాక్రిఫైస్ చేసే చేతులు గొప్పవి. కాబట్టి ఈ ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా మా అందరి తరఫున వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇదే విధంగా అందరూ కలిసి సహాయం చేస్తూ ప్రజలకు ముందుకు వెళ్లాలని కోరుతూ మాటలు ముగిస్తున్నాము. Praise the Lord. God bless you.